బీజేపీ మతత్వాదంలో ఎంత హిపోక్రసీ ఉందో లౌకికవాదుల వాదనలో కూడా అంతే వంచనా శిల్పం ఉంది. తిరుపతి కల్తీ నెయ్యి వ్యవహారంలో ఇది మరొకసారి బయటపడింది. తిరుమల వ్యవహారం రచ్చ అయినప్పుడు హిందూవాదులు ఒక డిమాండ్ లేవనెత్తారు. దేశంలో హిందూ దేవాలయాల మీద ప్రభుత్వాల పెత్తనం ఉండటం వల్లే తిరుమలలో జరిగినట్టుగా అరాచకాలు జరుగుతున్నాయి, అందువల్ల దేవాలయాల్ని వెంటనే ప్రభుత్వాల పెత్తనం నుంచి రక్షించాలి, భక్తులు ట్రస్టీలు నిర్వహించుకునే విధంగా తక్షణమే చట్టం చేయాలి అనేది డిమాండ్. నిజానికి ఈ డిమాండ్ ఎప్పటి నుంచో ఉంది హిందూవాదుల దగ్గర నుంచి. తిరుమల ఘటన నేపథ్యంలో మరొకసారి తెర మీదకు వచ్చింది. లౌకికవాదులు వెంటనే ఈ డిమాండ్ ఖండించారు. పార్లమెంట్లో చట్టం ద్వారా హిందూ దేవాలయాల పాలనా వ్యవహారాలని ప్రభుత్వాలు, అధికారులు చేపట్టారు కాబట్టి దీన్ని ప్రశ్నించడానికి వీల్లేదు అని చెప్పి వాదన తీసుకొచ్చారు. పార్లమెంటు చట్టం చేసినంత మాత్రాన ఏ అంశాన్నైనా ఇక ప్రశ్నించకూడదు అంటే ప్రభుత్వాలు చేసే ఏ చట్టాన్ని ఎవరూ ప్రశ్నించకూడదు. మరి ఇదేం విచిత్రవాదనో తెలియదు. ఇక్కడ చెప్పుకోవాల్సిన అంశం ఏంటంటే, భారతదేశంలో ఏ ఇతర మతానికి చెందిన ఆలయాల మీద ప్రభుత్వాలకి పెత్తనం లేదు. అధికారంలో ఉన్న రాజకీయ నాయకుల చేతి కింద, ప్రభుత్వ అధికారులు బ్యూరోక్రసీ పెత్తనం కింద చర్చీలు, మసీదులు లేవు. ఒక్క ఆలయాలకే ఈ పరిస్థితి. ఏ ఆలయ నిర్మాణంతో కానీ, వాటికి ఆస్తుల్ని దానం చేయడంలో కానీ, వాటిని శతాబ్దాల పాటు కాపాడటంలో కానీ ఎటువంటి పాత్ర లేని రాజకీయ నాయకులకి ఆయాచితంగా ఈ ఆలయాల మీద పెత్తనం వచ్చింది. ఈ అధికారాన్ని ఉపయోగించుకొని ఏం చేస్తున్నారు? ఆలయాలని వ్యాపార సంస్థలుగా, ఆదాయ వనరులుగా మారుస్తున్నారు. తిరుమల ఆలయాన్ని తీసుకోండి. ఈ ఆలయానికి రాజుల కాలం నుంచి ఇప్పటి వరకు దాతలు చేసినటువంటి వితరణ వల్ల ఇప్పుడు తిరుమల తిరుపతి ఆస్తుల విలువ రెండున్నర లక్షల కోట్ల రూపాయలు ఉంటుందని అంచనా. ఇక ఏడాదికి ఐదు వేల కోట్ల రూపాయలకి పైగా ఆదాయం వచ్చేటువంటి ఆలయం తిరుమల. పెద్ద పెద్ద కంపెనీలకు కూడా ఏడాది ఆదాయం ఇంత లేదు. సో ఈ ఆస్తుల మీద, ఆదాయం మీద అధికారంలో ఉన్న రాజకీయ నాయకులకి, బ్యూరోక్రాట్లకి ఆయాచితంగా కంట్రోల్ వచ్చేస్తుంది ఇప్పుడున్నటువంటి విధానం వల్ల. తిరుమల ఆలయానికి ప్రభుత్వం పైసా ఇవ్వదు, కానీ ఆలయం ఆస్తుల్ని, ఆదాయాన్ని ఖర్చు పెట్టేటువంటి అధికారం మాత్రం వాళ్ళదే. ఈ పెత్తనంతో ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి, రాజకీయ నాయకులు ఏం చేస్తున్నారు? తమ వాళ్ళకి పదవులు కట్టబెట్టడానికి వినియోగించుకుంటున్నారు. టీటీడీ బోర్డు ఎవరెవరికి ఇవ్వాలో వాళ్ళు నిర్ణయిస్తారు, వాళ్ళ చేతిలో ఉంది అధికారం. అంటే ఆలయాన్ని అడ్డు పెట్టుకొని వాళ్ళ యొక్క పలుకుబడిని పెంచుకుంటున్నారు. అంతేకాదు, తాము చేతనైనంత దోచుకొని తమ అనుయాయులకి దోచిపెడుతున్నారు. అత్తసొమ్ము అల్లుడు దానం చేసినట్టుగా తమ రాజకీయ ప్రయోజనాలకు అనుగుణంగా పంచిపెడుతున్నారు. ఉదాహరణకి తిరుమల ఆలయంలో చాలా డబ్బు ఉంటుంది కదా, వాళ్ళకి కావాల్సిన చోట ఆలయం కడతా ఉంటారు. అక్కడ ఎవరో మనకు కావాల్సిన కాంట్రాక్టర్ ఉన్నారనుకోండి, అక్కడ తిరుమల ఆలయం, టీటీడీ ఆలయం అని ఒక ప్రపోజల్ పెడతారు. లేదు తిరుపతిలో మనకు కావాల్సిన చోట మనకు పెద్ద షాపింగ్ కాంప్లెక్స్ ఉంది ఒక సెంటర్లో, అక్కడికి ఒక ప్రత్యేకమైన రోడ్డు వేయించుకుంటారు తిరుమల ఆలయ నిధులతోటి. హిందూ ఆలయాల మీద ఈ రకమైన పెత్తనం ఏ రకంగా రాజ్యాంగబద్ధం? ప్రభుత్వాలకు ఆలయాలతో ఏం పని? ఇది ఏ రకంగా సెక్యులరిజం? అసలు సెక్యులర్ దేశంలో ప్రభుత్వానికి ఒక మతానికి చెందిన ఆలయాలు, ఆస్తుల మీద పెత్తనం ఉండటం అనేది రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధం కాదా అనేటువంటి ప్రాథమిక ప్రశ్నకి సరైన సమాధానం లేదు లౌకికవాదులము అని చెప్పుకునే వాళ్ళ దగ్గర నుంచి. అందులోనూ ఒక మతానికి చెందిన ఆలయాల మీద మాత్రమే ఈ పెత్తనం కొనసాగడం నిజానికి వివక్ష. ఆలయాల మీద ప్రభుత్వాల పెత్తనం కరెక్టే అని చెప్పి టైమ్స్ ఆఫ్ ఇండియాలో ఇప్పుడు తాజాగా ఒక ఎడిటోరియల్ వచ్చింది ఈ తిరుమల అంశంలోనే. హిందూ మతంలో కులం ఉంది కాబట్టి కుల వివక్ష లేకుండా చూడటానికి దేవాలయాల మీద ప్రభుత్వ పెత్తనం ఉండాలని చెప్పి ఈ ఎడిటోరియల్ రైటర్ చెప్తున్నాడు. మతం మారినంత మాత్రాన కులం పోదని చెప్పి వీళ్ళే వాదిస్తుంటారు. మరి మరి దేశంలో క్రిస్టియానిటీలో కానీ చివరికి ఇస్లాంలో కూడా ఈ కుల సమస్య ఉంది భారతదేశంలో అనే విషయం అందరికీ తెలుసు. మరి ఇదే సూత్రాన్ని ఆయా మతాలకు కూడా ఎందుకు వర్తింపచేయరు? హిందూ దేవాలయాల పేరుతోటి చాలా ఆస్తులు ఉన్నాయి కాబట్టి వాటి మీద ప్రభుత్వానికి పెత్తనం ఉండాలని చెప్పి ఇంకో కారణం చెప్పాడు ఈ ఎడిటోరియల్ రైటరు. ఇన్ని ఆస్తులు ఉన్నాయి కాబట్టి వాటి యొక్క పరిరక్షణ కోసం ప్రభుత్వం కంట్రోల్ ఉండాలట. ప్రభుత్వం తర్వాత భారతదేశంలో ల్యాండ్ ఓనర్షిప్ ఎక్కువగా ఎవరికి ఉందో తెలుసా? క్యాథలిక్ చర్చికి, ఆ తర్వాత ముస్లింలకు చెందినటువంటి వక్ఫ్ బోర్డుకి పెద్ద ఎత్తున ఆస్తులు ఉన్నాయి. కాబట్టి వాటి మీద, అంటే ఆయా మతాలకు చెందిన ఆస్తుల మీద ప్రభుత్వానికి పెత్తనం ఉండాలని చెప్పి ఎవరైనా వాదించగలరా? సెక్యులరిజం అంటే ప్రభుత్వానికి మతానికి మధ్య సంబంధం లేకపోవడం, ప్రభుత్వం ఏ మతానికి ప్రత్యేక ఆదరణ కల్పించకపోవడం, అలాగే ఏ మతం పట్ల వివక్ష ప్రదర్శించకపోవడం, మత విశ్వాసాల్లో ప్రభుత్వం జోక్యం చేసుకోకపోవడం, ప్రార్థనా స్థలాల నిర్వహణలో వేలు పెట్టకపోవడం. మరి ఈ సూత్రాన్ని ఇంత బహిరంగంగా మన దేశంలో ప్రభుత్వాలు ఉల్లంఘిస్తుంటే అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు లౌకికవాదులకి చీమ కుట్టినట్టు లేకపోవడమే కాదు, ఈ టైమ్స్ ఎడిటోరియల్ లాగా విచిత్రమైన వాదనలను ముందుకు తీసుకొచ్చి సమర్థించడానికి ఇంకా ప్రయత్నిస్తారు. అది నిజమైన లౌకికవాదుల లక్షణం కాదు. దేవాలయాలతోటి ఏ సంబంధం లేని ప్రభుత్వాల వల్లే ఆలయాలు అవినీతికి కేరాఫ్గా మారాయి, రాజకీయ పునరావాస కేంద్రాలుగా మారినాయి, భక్తి స్థానంలో విఐపి సంస్కృతి పెచ్చరిల్లింది. తిరుమల లాంటి ఆలయాల్లో ఇవన్నీ కూడా మన కళ్ళ ముందే జరుగుతున్నాయి. దసరా ఉత్సవాల సందర్భంగా ఇప్పుడు విజయవాడ కనకదుర్గ ఆలయంలో విఐపీల కోసం, వారికి మర్యాదలు ఇవ్వడం కోసం, వారికి ప్రత్యేక ఏర్పాట్లు చేయడం కోసం ఆ జిల్లా కలెక్టర్ గారు ప్రత్యేకంగా అధికారులు నియమించారు అనే వార్త చూశా. అయినా కూడా లౌకికవాదులము అని చెప్పుకునే వారిలో చల్లం లేదు. అందుకే మన దేశంలో సెక్యులరిస్టులు క్రెడిబిలిటీ, విశ్వసనీయతని కోల్పోయారు. అందుకే మీరు హిందుత్వ పార్టీ అని చెప్పి ఎంత విమర్శించినా బీజేపీని, ఆ బీజేపీకి దేశంలో మద్దతును తగ్గించలేకపోతున్నారు.